అందరికీ నమస్కారం. అవనిగడ్డకి దగ్గరలోనే ఉన్నటువంటి పాత ఎడ్లంక గ్రామం. మరి ప్రతి సంవత్సరం వరదలు వస్తాం. ఈ గ్రామంలో ప్రజలు ప్రతి సంవత్సరం కూడా వరదలతో ఇబ్బంది పడుతూనే వస్తున్నారు. మండలి బుద్ధప్రసాద్ గారు ఇంతకుముందు చాలా బలమైన కాజు వేశారు. కానీ దురదృష్టం మన వరదలకి పూర్తిగా కొట్టుకుపోయింది. మరి ఈ వరదలు అయిపోయిన కాడి నుంచి కూడా ఈ గ్రామం నుంచి వచ్చే ప్రజలు, చిన్నపిల్లల కాడి నుంచి పెద్దలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి సంవత్సరం మరి ఏదో ఒక బాధపడి వారే నిర్మించుకుంటూ వస్తున్నారు కాజ్వే. కానీ ఈ సంవత్సరం సోదరులు బొబ్బా గోవర్ధన్ గారు ఆయన దృష్టికి తీసుకెళ్తాం. మరి ఆయన ఎమ్మటే స్పందించి ఖచ్చితంగా నేను నా గ్రామానికి నేను ఎందుకు చేయనని చెప్పేసి ఆయన మాట ఇవ్వటం, మరి నేను వచ్చి చూసి మరి ఈరోజు పనులు ప్రారంభించారు. చాలా సంతోషం. గోవర్ధన్ గారికి వారి కుటుంబానికి ఆ దేవుడు ఎప్పుడు అన్ని వేళ ఆదుకోవాలని, ఎప్పుడు అండగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఆయన చేతుల మీదుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోవర్ధన్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం అని చెప్పేసి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఇక్కడ ఉన్న ఎడ్లంక గ్రామస్తులందరికీ నా నమస్కారాలు. ఒక 2-3 రోజుల కిందట ఎవరో ఫోన్ చేసి చెప్పారు, అసలు ఈ బాట అంతా పోయింది. ఇంతకుముందు నాకు తెలిసి ఆ బాట ఎందుకు పోతుంది చూస్తే ఆ కాజ్వే అంతా వరదలు కొట్టుకుపోయి ఉంది. కొట్టుకుపోయి ఉంటే ఈ సరే ఎంత అవుతుంది ఏంటి మనం చేయొచ్చా ఏంటి అని అంటే ప్రభుత్వం దగ్గర అయితే లేట్ అవుతుంది, లేట్ అయ్యే పరిస్థితి ఇక్కడ లేదు. ఊళ్ళో జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ చూసాం. చూసిన తర్వాత ఇంక ఇమీడియట్గా ఫస్ట్ స్టార్ట్ చేసేసి ముందు బాట అనేది ఒకటి, ముందు బళ్ళు వెళ్ళటానికి, ఎందుకంటే ఊళ్ళో పాలు తీసుకెళ్లాలన్నా పంటలు తీసుకెళ్లాలన్నా ఈ బాట మెయిన్ ప్రధానం. సో ఊళ్ళో జీవనాధారం కూడా ఈ బాట ఇంపార్టెంట్. సో ముందు ఊరికి ముందు ఆ బాట అనేది ఇంపార్టెంట్. సో దానికి ముందు ఆ బాట వరకు చేంజ్ చేసాము. చిన్నప్పటి నుంచి మేము పెరిగిన ఇది, చిన్నప్పటి నుంచి మేము పెరిగిన ఊరు. ఈ ఇట్లా నడవడానికి కూడా లేకుండా మా చిన్నప్పుడు ఎప్పుడో పడవల మీద వెళ్ళేవాళ్ళం. తర్వాత కొంచెం ఒక 25 ఏళ్ళ కిందట ఈ కాజ్వే పడింది. కాజ్వే పడిన దగ్గర నుంచి ఊరు కూడా పెరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇప్పుడు పరిస్థితి చాలా అన్యాయంగా అనిపిస్తుంది. సో ఈ ఒక్క బాటే కాకుండా ఈ దీనికి పర్మనెంట్గా ఒక స్థానిక శాసనసభ్యుల వారిని నేను కోరేది ఏంటంటే, నేను ఆల్రెడీ ఆయనతో మాట్లాడాను ఒకసారి. పర్మనెంట్గా దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూస్తే ఒక పర్మనెంట్ బ్రిడ్జ్ లాంటిది ఏదైనా కట్టగలిగితే కనుక సో అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, మాట మాటికి ఇబ్బందులు రాకుండా ఉంటాయని నా అభిప్రాయం.
అలాగే ఈ బాట వేయడానికి నాకు సహాయపడిన కొల్లూరు వెంకటేశ్వర గారు, యాసం చిట్టిబాబు గారు, ఒడుగు రవి, కొల్లూరు వాసు, సత్యంబాబు గారు, ఇంకా గ్రామస్తులందరూ కూడా అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పాత ఎడ్లంక గ్రామంలో ఈ ఎడ్లంక రావటానికి ప్రధానంగా ఒక రేవు దాటాల్సి ఉన్న పరిస్థితి కూడా ఉంది. గతంలో నుంచి కూడా రోడ్డు ఉండేది. ఆ రోడ్డు ఇటీవల వచ్చిన వరదలు కూడా కొట్టుకుపోయిన సందర్భం కూడా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం రాగానే ఇలాగే బాట కూడా వేస్తాం కూడా జరిగింది ఒకసారి. మళ్ళా మొన్న సెప్టెంబర్ 1 తారీఖున వచ్చిన వరదలకి కంప్లీట్గా అసలు ఆ బాట కూడా కొట్టుకుపోయి వరదలు కూడా మునిగిపోయిన సందర్భం కూడా ఉంది. ఆ తర్వాత గ్రామస్తులంతా ఇప్పటి వరకు కూడాను అనేక ఇబ్బందులు పడతా, అంటే స్కూల్ పిల్లల్ని కూడా దాదాపుగా ఎత్తుకుని ఇటువైపుకి వచ్చి తీసుకెళ్లి దించిన పరిస్థితులు కూడా ఉండి గ్రామస్తులందరూ కూడా వచ్చి శాసనసభ్యుల వారిని అడుగుతాం. అదే రంగా గోవర్ధన్ గారికి, ఈ గ్రామస్తులు అయినటువంటి బొబ్బా గోవర్ధన్ గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడటం కూడా జరగటం, గ్రామస్తులు అనేక పర్యాయాలు కూడా మా దృష్టి కూడా తీసుకురావడం కూడా జరిగింది. మేము కూడా శాసనసభ్యుల వారి దృష్టికి కానీ గోవర్ధన్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళటం కూడా జరిగింది. ఆ క్రమంలో శాసనసభ్యుల వారు మండ చెబుతూ గోవర్ధన్ గారు ఇటీవల ఈ గ్రామం నా గ్రామానికి నేను ఏదైనా సరే చెయ్యాలి అని చెప్పానని ఆలోచనతో ఒక దృక్పథంతో ఏదైనా సరే చెయ్యాలి అని చెప్పని మొట్టమొదటిగా ఈ బాట నిర్మాణం కూడా చేపట్టడం కూడా జరిగింది. అది నిన్న సాయంత్రం పాటు కూడా వచ్చి మరి ఇది మొత్తం కూడా పరిశీలించి ఈరోజు ఉదయం నుంచి పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది. ఇవాళ రేపు అయితే ఈ బాట కంప్లీట్ కూడా అవుతుంది. ఈ గ్రామానికి ఇంకా గోవర్ధన్ గారు చేయవలసినవి ఇంకా 2-3 కార్యక్రమాలు కూడా ఉండి ఆ కార్యక్రమాలు కూడా చేస్తాడని చెప్పనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి అందరికీ. ఈ గత రేవు వచ్చిన కాడ నుంచి చాలా ఇబ్బందులు అయ్యి ఇంత తొందరగా వేయటం ఈసారేను మళ్ళీ ఒకటోసారి వేసారు, పోయినా మళ్ళీ పట్టించుకుని లోగడ గతంలో 5 సంవత్సరాలు మేము ఊరి మీద పోగేసుకుని మేము వేసుకోవటమే కానీ ఈసారి బొబ్బా గోవర్ధన్ గారు మేము కాస్త ఎమ్మెల్యే గారికి చెప్పటం, వాళ్ళు మళ్ళీ పంపించటం, మరి ఇది చాలా ఇదిగా ఉంది. గాజువాయి చిన్నపిల్లలు బాలింతరాలు చాలా బాధపడుతున్నారండి. రేవులో ఇంత లోతు కూడా దిగిపోవటం చేయటం ఇది చాలా అదృష్టమైన పని. మరి దీని కార్యక్రమానికి నాయకులందరికీ నమస్కారం అండి.